Hi friends, welcome to my channel. ఈరోజు గుండె నిండా గుడిగంటలు ఎపిసోడ్లో రోహిణి తన మేనమామగా మటన్ కొట్టు మాణిక్యాన్ని మలేషియా నుంచి వచ్చినట్లు రప్పిస్తుంది. అయితే అతని వేషం చూసిన వాళ్ళందరికీ కూడా అతను మలేషియా నుంచి వచ్చారంటే ఎవ్వరూ నమ్మరు. పైగా అతని మాటలు, అతని వేషంతో అందరికీ అనేక డౌట్స్ వస్తూనే ఉన్నాయి. ఈ క్రమంలోనే బాలు రోహిణి గుట్టు రట్టు చేస్తానని తెగించి చెబుతాడు. పైగా మాణిక్యం కూడా మలేషియా నుంచి వచ్చినట్లు కాకుండా పల్లెటూరు నుండి వచ్చిన వాళ్ళ ఎంతసేపు మటన్ చికెన్ గురించి, దాన్ని తినడం గురించి మాత్రమే మాట్లాడుతూ ఉంటాడు. ఈ క్రమంలో అతనిపై ఇంకా డౌట్స్ అనేది ఎక్కువ అవుతూ ఉంటుంది. ఆ వివరాలేంటో ఈరోజు తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందుగా మన ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడే మేము పెట్టిన ప్రతి వీడియో కూడా మీకు వెంటనే చేరుతుంది. ఇక ఎపిసోడ్లోకి వెళ్దాం. ఈరోజు ఎపిసోడ్ చాలా ఆసక్తికరంగా సాగింది. రోహిణి మేనమామ జూనియర్ ఆర్టిస్ట్ మటన్ కొట్టే మాణిక్యం ఎంట్రీ ఇస్తాడు. ఇక అతనికి ఎంతో ఘనంగా స్వాగతం పలుకుదామని ప్రభావతి భావిస్తుంది. కానీ అతడు రావడమే కుడితి తొట్టిలో పడిపోయి అందరికీ షాక్ ఇస్తాడు. పైగా అతని మాటలతో అందరికీ డౌట్ వచ్చేలా చేస్తాడు. మలేషియా నుంచి వచ్చి మేకల గురించి మాట్లాడుతుండడం ఖచ్చితంగా మటన్ కొట్టేవాడని రవి, శృతి, బాలు, సుశీలమ్మ అందరూ కూడా అనుమానం వ్యక్తం చేస్తారు. అతనిపై ప్రశ్నల వర్షం కురిపిస్తారు. ఒకరి తర్వాత మరొకరు డౌట్ పడుతూనే ఉంటారు. అతని గురించి ఆరా తీస్తారు. ఇక అతను చెప్పే సమాధానాలతో రోహిణికి గుండె గుబేలుమంటుంది. ఎక్కడ అతను జూనియర్ ఆర్టిస్ట్ అని తెలుస్తుందోనని టెన్షన్ పడుతుంది. అందరి ప్రశ్నలకు సమాధానాలు ఇచ్చాక తన మేనమామగా వచ్చిన ఆ జూనియర్ ఆర్టిస్ట్ను రోహిణి తన రూమ్లోకి తీసుకువెళ్ళి క్లాస్ పీకుతుంది. తను చెప్పింది మాత్రమే చేయమని, సొంత టాలెంట్ ఉపయోగించొద్దని హెచ్చరిస్తుంది. దాంతో ఆయన ఓకే అంటాడు. అయితే ఇంట్లో వాళ్లతో మాట్లాడే సమయంలో బాలుపై జూనియర్ ఆర్టిస్ట్ మాట జారుతాడు. తాగుబోతు బాలు ఇతనేనా అని అంటాడు. దీంతో బాలుకు మీనాకు చిర్రెత్తిపోతుంది. ఎలాగైనా అతని అంతు చూడాలని భావిస్తాడు. అందుకు ప్లాన్ చేస్తూ ఉంటాడు. రోహిణి వాళ్ళ మేనమామ మొత్తానికి ఆ గ్రామానికి రావడంతో ప్రభావతి సంతోషిస్తుంది.
ఆయనకు సకల మర్యాదలు చేసేందుకు ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. ఇక ఇప్పటికే ఆ జూనియర్ ఆర్టిస్ట్ మలేషియా మామయ్య మేనమామగా నటించాల్సింది పోయి తన నిజ జీవితం మటన్ కొట్టే మల్లేష్ లాగానే ప్రవర్తిస్తాడు. ఇంట్లో వాళ్ళు తనపై ప్రశ్నల వర్షం కురిపించడంతో ఏం చెప్పాలో తెలియక తనకు తోచింది చెబుతూ రోహిణిని టెన్షన్ పెడుతూ ఉంటాడు. ఇక ఉగాది పండుగ రావడంతో సుశీలమ్మ వంటలన్నీ చేయాలని ప్రభావతికి మాత్రమే ఆదేశిస్తుంది. మీనాతో వంటలు చేయించొద్దని గట్టిగా చెబుతుంది. వంటలన్నీ నా కోడలు ప్రభావతి మాత్రమే చేయాలని ఆర్డర్ వేస్తుంది. ప్రభావతి వంటలన్నింటినీ తానే చేసేందుకు ఒప్పుకుంటుంది. ఇక ఇద్దరు కోడళ్ళు రోహిణి, శృతి కూడా కూరగాయలు తరిమేందుకు సహకరిస్తారు. ఇక రవి కూడా వచ్చి శృతికి కూరగాయలు తరమడం రాకపోవడంతో తాను సహకరిస్తానని అంటాడు. ఆ మాటలు విన్న మనోజ్ చెయ్యిరా చెయ్యి, నీ పని అదే కదా అని కాస్త ఎగతాళి చేస్తాడు. దాంతో రవికి మండిపోతుంది. నాకు కనీసం కూరగాయలు తరిమే జాబ్ అయినా ఉంది, మరి నువ్వేం జాబ్ చేస్తున్నావని నిలదీస్తాడు. దీంతో మనోజ్ మొహం నేలకు వేస్తాడు. ఇక వెంటనే సుశీలమ్మ అందుకుంటుంది. ఏరా మనోజ్, నీకు జాబ్ లేదంట, పార్కులో తిరుగుతున్నావంట, ఆ సంగతి ఏంటి అని ప్రశ్నిస్తుంది. ఇక వెంటనే ప్రభావతి కలగజేసుకొని తొందరలోనే జాబ్ వస్తుందిలే అత్తయ్య అని సుశీలమ్మకు బదులిస్తుంది. అయితే మనోజ్కు జాబ్ లేదని రోహిణి వాళ్ళ మేనమామ ముందు అనవద్దని కోరుతుంది. వాళ్ళు కూరగాయలు కట్ చేస్తుంటే మధ్యలో వచ్చి సత్యం కూడా కూరగాయలు తరుముతానని అంటాడు. అప్పటికే ఊర్లోకి వెళ్ళి వచ్చిన సత్యం తనకు చాలా సంతోషంగా ఉందని, ఈరోజు కూరగాయలు కట్ చేసే పనిని సంతోషంగా చేస్తానని చెబుతాడు. ప్రభావతి, మీ తల్లిగారు సుశీలమ్మ ముందు మీరు కూరగాయలు కట్ చేయడం దేనికి, కానీ ఆ కొబ్బరి ముక్కలు తొరమండి అంటూ చెబుతుంది. ఇక సత్యం కొబ్బరి ముక్కలను తొరుముతుంటాడు. ఈ క్రమంలోనే రోహిణి వాళ్ళ మేనమామ ఎంట్రీ ఇస్తాడు. సత్యం కొబ్బరి ముక్కలు తురుముతూ ఉంటే అతని వద్దకు వెళ్ళి మీరు కొబ్బరి ముక్కలు తురుముతున్నారేంటి అని ప్రశ్నిస్తాడు. మన ఇంట్లో పని మనం చేస్తే తప్పేంటి అని సత్యం బదులిస్తాడు. అంతేలేండి, ఇంతకు మీరు ఏం పని చేస్తారు అని రోహిణి మేనమామగా నటిస్తున్న మాణిక్యం సత్యాన్ని అడుగుతాడు. డ్రైవర్ అని సమాధానం ఇస్తాడు. ఓహో డ్రైవరా అని కాస్త తక్కువ చేసి మాట్లాడుతాడు. దీంతో సత్యంకు మండిపోతుంది. అదే సమయానికి బాలు కూడా వచ్చి ఏంటి డ్రైవర్ అని అదో రకంగా అడుగుతున్నావని మండిపడతాడు. బాలు గొంతులో ఘనం చూసిన ఆయన దెబ్బకు భయపడిపోతాడు మాణిక్యం. నేను మంచి ఉద్దేశంతోనే అడిగానని అంటాడు. బాలును కూడా ఏం చేస్తున్నావని ప్రశ్నిస్తాడు మాణిక్యం. నేను కూడా డ్రైవర్నే అని చాలా హుందాగా చెబుతాడు. ఇంతకీ అందరి గురించి అడుగుతున్నారు కానీ రోహిణి వాళ్ళ మొగుడు ఏం జాబ్ చేస్తాడో అడిగారా అని ప్రశ్నిస్తాడు. దీంతో ప్రభావతి కలగజేసుకొని మనోజ్ను సేవ్ చేస్తుంది. డిగ్రీల మీద డిగ్రీలు చదివాడు కదా, వాడి చదువుకు తగ్గ జాబ్ తొందరలోనే వస్తుందని చెబుతుంది. ఇక మలేషియా మామను అందరూ కూరగాయలు నిదానంగా తరమడం చూసి మీరు ఎలా కట్ చేస్తే రేపటికి భోజనాలు తయారవుతాయని అంటాడు. వాళ్ళందరినీ లెమ్మని చెప్పి తాను కూర్చొని కూరగాయలు కట్ చేస్తారు. తనకు మటన్ కొట్టే అనుభవం ఉండటంతో మటన్ను కేమా కొట్టినట్లుగా కూరగాయలను తరుముతాడు. దీంతో ఇంట్లో వాళ్ళందరికీ కూడా డౌట్ వస్తుంది. మటన్ కొట్టిన అనుభవం ఉందని బాలు బయటకు అనేస్తాడు. ఇక అందరూ కూడా అదే నిజమని అభిప్రాయపడతారు. ఇక రోహిణి మధ్యలో కలగజేసుకొని అతన్ని లోపలికి తీసుకువెళ్తుంది. నువ్వు మళ్ళీ నేను పిలిచే వరకు బయటకు రావద్దని గట్టిగా వార్నింగ్ ఇస్తుంది. చెప్పిన విషయాన్ని గుర్తుపెట్టుకొని చెప్పినట్టుగా చేస్తే చాలని, సొంత డైలాగులు వాడొద్దని మరోసారి హెచ్చరిస్తుంది. దీంతో అతను ఏ నేను బాగా నటించడం లేదా అని తనను తాను ప్రశ్నించుకుంటాడు. ఇక తనను రూమ్లోనే పడుకోమని చెప్పి రోహిణి బయటకు వెళ్ళిపోతుంది. ఆ తర్వాత సుశీలమ్మ కొత్తగా వచ్చిన కోడళ్లతో నైవేద్యం వండిస్తుంది. వారి కుటుంబాలు పది కాలాల పాటు చల్లగా ఉండాలని స్వయంగా వారి చేతులతోనే నైవేద్యాలు అందించి నెత్తిన బోనం ఎత్తిస్తుంది. ఆ తరువాత అందరూ కూడా ఉగాది పచ్చడిని ప్రసాదంగా సేవిస్తారు. అందరూ మంచి మంచి ఫోటోలు తీసుకుంటూ ఫోజులు తీసుకుంటూ గ్రూప్ ఫోటో దిగుతారు. ఇక రేపటి ఎపిసోడ్లో బాలు మాణిక్యం గుట్టు తెలుసుకుంటాడా లేదా అనేది రేపటి ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు. Thanks for watching.